జబర్దస్త్ ద్వారా పాపులర్ అయిన కిరాక్ ఆర్పి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ద్వారా వ్యాపారవేత్తగా మారారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ అవుట్లెట్లకు వినియోగదారుల నుంచి మంచి ఆదరణ లభిస్తుండటంతో ఆర్పి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తోంది. తెలుగునాట మరిన్ని పట్టణాలు, నగరాలకు తన వ్యాపారాన్ని విస్తరించే ప్లాన్లో కిరాక్ ఆర్పి ఉన్నారని ఫిలిం నగర్ టాక్. అలాంటిది బిజినెస్ ను పక్కన పెట్టి అనూహ్యంగా రాజకీయాల్లోకి దిగారు ఆర్పి. తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి వీరాభిమాని అయిన కిరాక్ ఆర్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి ఆ పార్టీకి మద్దతుగా మాట్లాడుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ప్రచారం కూడా చేశారు. ముఖ్యంగా వైసీపీ నుంచి వచ్చే విమర్శలకు తనదైన స్టైల్లో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేవారు ఆర్పీ. ఫలితాలు విడుదలైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆయన తన దూకుడు మరింత పెంచారు. వైసీపీ నేతలు ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తూ రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి చెడుగుడాడుకుంటున్నాడు ఆర్పీ. ముఖ్యంగా మాజీ మంత్రి రోజాను ఆయన ఎక్కువగా లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. ఆర్పీ ఎప్పుడు మీడియాతో మాట్లాడినా రోజా ప్రస్తావన తీసుకురాకుండా ఉండరు. అయితే ఓ సాదాసీదా నటుడు, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్న వ్యక్తి పెద్దవాళ్లను నానా మాటలంటే ఊరుకుంటారా అనే డౌట్ రావచ్చు. ఇదే ప్రశ్నను పలుమార్లు మీడియా ప్రతినిధులు కూడా ఆయనను అడిగారు. వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఆ పార్టీ వీరాభిమానులు కొందరు తనపై కక్షగట్టారని, తన లేఅవుట్లపై దాడులు చేశారని, ఫ్రాంచైజీల విస్తరణను అడ్డుకున్నారని ఆర్పీ ఆరోపించారు. అర్ధరాత్రులు తన ఇంటి తలుపులను కొట్టి భయభ్రాంతులకు గురి చేసేవారని, సోషల్ మీడియాలో తన కుటుంబ సభ్యులపై అసభ్యకరంగా రాశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో కిరాక్ ఆర్పి మాట్లాడుతూ రోజా, శ్యామల, వేణుస్వామి, కొడాలి నాని మాట్లాడిన దాంట్లో తనది ఎంతో ఉందని, తాను కేవలం వడ్డీ మాత్రమే చెల్లిస్తున్నానని చెప్పారు. రోజా తిరుపతి వెళ్తే శ్రీవారి దర్శనం ఎలా జరిగింది, రాష్ట్రం కోసం ఏం కోరుకున్నావో చెప్పకుండా ఎంతసేపటికి జగనన్న జగనన్న అంటారని దుయ్యబడ్డారు. రోజా మూడు వేల కోట్లకు పైగా సంపాదించారని, గుట్కాలు తినే కొడాలి నాని టీడీపీ నేతలను తిట్టిన బూతులు అన్నీ ఇన్ని కావన్నారు. ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలేని బైరెడ్డి సిద్ధారెడ్డి స్థాయంతా చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ విమర్శిస్తాడనే కిరాక్ ఆర్పి మండిపడ్డారు. ఇప్పుడు దమ్ముంటే బయటకొచ్చి మాట్లాడాలని, పిల్లాడిని ఆటలో అరటి పండును చేసి సిద్ధార్థ రెడ్డిని ఆడుకున్నారని ఎద్దేవా చేశారు. టీడీపీ తరపున మాట్లాడినందుకు ఏదైనా పదవి తీసుకుంటారా అన్న ప్రశ్నకు ఆర్పీ స్పందిస్తూ తాను ఏ పదవిపై ఎవరితోనూ మాట్లాడలేదన్నారు. చంద్రబాబును కలిసే కండువా కప్పుకున్నానని, మన పని మనం చేసుకుంటూ పోతే భగవంతుడు ఏదో ఒకటి ఇస్తాడని, అంతకు మించి తాను ఏ పదవిని ఆశించడం లేదని ఆర్పీ తెలిపారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.